అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మాన్స్టర్ పార్ట్ సిక్స్టీ త్రీ. నీకేమైంది బాబు ఈరోజు? ఎందుకు ఇలా పదే పదే కాల్ చేసి టెన్షన్ పడుతున్నావు? నిజం చెప్పు శ్రీ, డాక్టర్ నా గురించి ఏమైనా చెప్పారా? నాకేమైనా అయ్యిందా? తొందరలో నిన్ను వదిలి వెళ్ళిపోతున్నానా? అందుకే ఇంతలా టెన్షన్ పడుతున్నావా? అంటున్న శ్రీజ మాటలకి షడాప్ అంటూ అరిచాడు శ్రీ. అతడి అరుపుకి ఉలిక్కిపడి సైలెంట్ అయిపోయింది శ్రీజ. ఏంటే నీ ఇష్టానికి ఊహించేసుకుంటున్నా? నేను చెప్పానా డాక్టర్ అలా చెప్పాడు అని? ఎక్కువ ఆలోచించకుండా రెస్ట్ తీసుకో, లేకపోతే మామ్తో సొల్లు చెప్పుకో. అంతేకాని ఇలా నీ ఇష్టం వచ్చినట్లు ఊహించుకొని నువ్వు ఆరోగ్యం పాడు చేసుకొని నాకు బీపీ పెంచకో అంటూ విసురుగా కాల్ కట్ చేశాడు. తుఫాన్ వచ్చి వెళ్ళినట్లు అనిపిస్తుంటే మొబైల్ పక్కన పెట్టి ఆమె గడ్డం కింద చెయ్యి పెట్టుకొని బెడ్ మీద ఆలోచిస్తూ కూర్చుంది శ్రీజ. ఏమైందే, ఏం చేస్తున్నావు? మార్నింగ్ అనగా రూమ్కి వచ్చావు, ఏంటి అలా ఆలోచిస్తున్నావు అంటున్న వాసవి మాటలకి తల తిప్పి ఆమెను చూసి, ఏం లేదత్తయ్య, మీ అబ్బాయి పదే పదే కాల్ చేసి ఎలా ఉంది అని అడుగుతుంటే అని ఏం మాట్లాడిందో వాసవికి చెబుతుంది. దానికి కోపంగా మాట్లాడి కాల్ కట్ చేశాడు అంటున్న శ్రీజ మాటలకి నవ్వుతూ, దీనికే ఇలా అలిగి కూర్చున్నావా? పద కిందికెళ్దాం, రూమ్లో ఉంటే పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసి బుర్రపాడు చేసుకుంటావు అంటూ శ్రీజని కిందకి తీసుకెళ్ళింది. కూర్చో అంటూ వెళ్తుంటే, ఎక్కడికత్తయ్యా? చెబుతాను కూర్చో అంటూ కిచెన్లోకి వెళ్ళి బౌల్ తీసుకుని వచ్చి శ్రీజ ముందు కూర్చుంది వాసవి. ఏంటత్తయ్యా బౌల్లో ఏముంది? కళ్ళు మూసుకొని నీ చేతులు ముందుకు చాపు చెబుతాను అంటుంటే ఆమె చెప్పినట్లుగానే కళ్ళు మూసుకొని ఆమె చేతులని ముందుకు చాపింది. వాసవి నవ్వుతూ ఆమె పని ఆమె చేసుకుంటూ పోతుంటే, అత్తయ్య ఎంతసేపు చేతులు లాగుతున్నాయి, నా చేతులను ఏం చేస్తున్నారు? ఏం చేశానో నువ్వే చూడు కోడలా అనగానే కళ్ళు తెరిచి చూసింది శ్రీజ. హాయ్ గోరింటాకు నాకు చాలా ఇష్టం అత్తయ్య. నాకిష్టమని మీకెలా తెలుసు? ఏమో నాకిష్టమని నేను చేసుకున్నాను, నీకిష్టమని నాకు తెలీదు అంటున్న వాసవి మాటలకి, అదేం కాదత్తయ్య, నిజం చెప్పండి. నాకింకా గుర్తుంది శ్రీజ, నువ్వు చిన్నప్పుడు మీ అమ్మతో ఎంత ప్రేమగా పెట్టించుకున్నదానివో, అందుకే ఈ గోరింటాకుని కష్టపడి సంపాదించి నీకోసం రుబ్బాను. Thank you అత్తయ్య అంటూ హత్తుకుంది. ఒసేయ్ నా చీరకి అంటిస్తావా అంటుంటే చిన్నగా నవ్వింది. ఇది మీ అబ్బాయి వచ్చే వరకు ఉంచుకొని అతడికి సర్ప్రైజ్ ఇస్తాను. సరే నీ ఇష్టం. అవునత్తయ్య, నాకు ఒక డౌట్. ఏంటో? గోరింటాకు ఎర్రగా పండితే మంచి మొగుడొస్తాడంటారు, ఇప్పుడు ఎర్రగా పండకపోతే మీ కొడుకు మంచోడు కాదా అత్తయ్య అంటున్న శ్రీజ తల మీద ఒక్కటి మొట్టి, నీకు బాగా ఎక్కువవుతుంది, నా కొడుకు వచ్చాక చెబుతా నీ పని అంటుంటే, అత్తయ్య ప్లీజ్, నాకు ఇక్కడ దురద పుడుతుంది ముక్కు దగ్గర అంటూ చూపించి, ఇక్కడ కాదు అక్కడ కాదు ఇక్కడ అంటూ గోరింటాకు పండే వరకు వాసవి ప్రాణం తీస్తుంది శ్రీజ. వాళ్ళిద్దరిని చూసిన ఈషా కళ్ళల్లో నిప్పులు కురిపిస్తూ మామ్ అంటూ అరుస్తుంది. ఏంటని వెనక్కి తిరిగి చూసింది వాసవి. నా డ్రెస్ ఎవరు చింపేశారు అంటూ చిరిగిన డ్రెస్ని తీసి చూపిస్తుంది ఈషా. నీ డ్రెస్ ఎవరు చింపుతారే? నాకేం తెలుసు, నన్నే అడుగుతావు? పక్కనుందిగా దాన్ని అడుగు తెలుస్తుంది. అదెందుకు చింపుతుంది? వచ్చినప్పటి నుండి చూస్తున్నా, దాన్ని చూస్తేనే కంట్లో పెట్టుకుంటున్నావు. అసలు అది మీ రూమ్లోకి ఎప్పుడొచ్చిందనే? ఎప్పుడు దాని మీద అరుస్తావు? అంతేలే, నీ కడుపులో పుట్టిన కూతురు కంటే నిన్నగాక మొన్నొచ్చిన నీ కోడలే ఎక్కువైపోయింది కదా అని రుసరుసలాడుతూ లోపలికెళ్ళిపోయింది ఈషా. వెళ్తున్న ఆమెనే బాధగా చూస్తూ కూర్చుంది శ్రీజ. నువ్వేం బాధపడకే, దాని గురించి తెలిసిందేగా. నేనేం బాధపడట్లేదత్తయ్య, కానీ అది ఎవరు చింపారో నాకు తెలీదు. నాకు తెలుసులేవే, నువ్వేం బాధపడకు. సరే కూర్చో, నీకేమైనా చేసి తీసుకొస్తాను. ఏమీ వద్దత్తయ్య, గోరింటాకుందిగా, ఎలా తినాలి? నీ బాధ అదా, తినిపించడానికి నేనున్నానుగా అంటూ లోపలికెళ్ళింది. చెప్పండి సార్, ఏదో మాట్లాడాలని తీసుకొచ్చారు, మాట్లాడకుండా సైలెంట్గా కూర్చున్నారు. కాఫీ కప్ని అందుకొని సిప్ చేస్తూ గురించి నీ ఒపీనియన్ ఏంటి అని అడుగుతున్న సురేష్ని క్షణం చూసి, మీ మీద నాకు ఒపీనియన్స్ ఏముంటాయి సార్, మీరు బాస్, నేను ఎంప్లాయీని అంతే, నాకు మాత్రం అంతకంటే ఎక్కువ అన్నాడు సురేష్. మీరేం మాట్లాడుతున్నారు సార్? అవును కావ్య, నిన్ను ఒక ఎంప్లాయీలా చూడలేకపోతున్నాను. అంటే నాకు అర్థం కావట్లేదు సార్. ఇందులో అర్థం కాకపోవడానికి ఏం లేదు కావ్య, కానీ ఇన్నేళ్ళ నా కెరీర్లో నీలాగా ఎవరూ నాకు నచ్చలేదు. ఫస్ట్ టైం నిన్ను చూసినప్పటి నుండి నా మనసు ఎందుకో నీ వైపే మొగ్గు చూపిస్తోంది. నిన్ను చూడాలని, నీతో మాట్లాడాలని నా గుండె తప్పిస్తోంది. కానీ ఇన్నేళ్ళుగా ఒక్కసారి కూడా నా ఫీలింగ్స్ని నీతో షేర్ చేసుకోలేకపోయాను. నిన్ను మర్చిపోవాలని చాలాసార్లు ట్రై చేశాను, కానీ ఆఫీస్కి రాగానే నా చూపు మాత్రం నీ వైపే వెళ్తుంది. Will you marry me అంటున్న అతడి మాటలకి షాక్లో అలాగే ఉండిపోయింది. ఆమె చేయి మీద చేయి వేసి, కావ్య are you okay? అతడి చేతి స్పర్శకి స్పృహలోకి వచ్చి, యా సార్, నేను ఇప్పుడే నీ ఒపీనియన్ చెప్పమని అనట్లేదు, బాగా ఆలోచించుకొని చెప్పు. ఇక నా గురించి అంటావా, నేను ఆఫీస్లో మేనేజర్ని. నా శాలరీ మంత్లీ వన్ ల్యాక్ ఉంటుంది. నాకు అమ్మ నాన్న, ఒక తమ్ముడు చెల్లి ఉన్నారు. పెళ్ళైన తర్వాత వాళ్ళతో మనం ఉండం, ఆఫీస్కి దగ్గరలో ఉంటాం అంటున్న అతడి మాటలకి నేను ఓకే చెప్పినట్లు ఈయన ఇవన్నెందుకు చెబుతున్నారు?
ఆలోచిస్తుండగా ఇక నా మీద ఏమైనా డౌట్స్ ఉంటే అడుగు కావ్య, క్లారిఫై చేసేస్తా అంటున్న అతని మాటలకి ఏం లేవు అని తల అడ్డంగా ఊపింది. అయితే నా గురించి ఆలోచిస్తావా అన్నాడు కాస్త ముందుకు వంగి. అతను అలా అడగ్గానే ఒళ్ళు జల్లుమని నుదిటిన చిరు చెమటలు పట్టాయి కావ్యకి. ఆమెను చూసిన Suresh, Kavya don't be panic, పదా వెళ్దాం. నీకు ఎంత టైం కావాలంటే అంత టైం తీసుకో, అలాగని బాగా వెయిట్ చేయించకు. ఇప్పటికే చాలా రోజులైంది, నీకు చెప్పలేక నేనే వెయిట్ చేశాను అంటున్న అతడి మాటలకి తల తిప్పి సురేష్ని చూసి సరే అన్నట్లు తలూపింది. సురేష్ చిన్నగా నవ్వి, నీ ఇన్నోసెంట్ నాకు చాలా ఇష్టం తెలుసా? అమ్మాయికి ఉండే మంచి లక్షణాలు అన్నీ నీలో ఉన్నాయి. అందం, అనుకువ, ఇన్నోసెంట్, ముఖ్యంగా క్యారెక్టర్ అనగానే నా క్యారెక్టర్ గురించి తనకెలా తెలుసు అన్నట్లు చూపు చూసింది. నాకెలా తెలుసు అనుకుంటున్నావా? ఒకరోజు మన ఆఫీస్లోనే కో ఎంప్లాయ్ నీకు ఫ్లవర్ ఇచ్చి ప్రపోజ్ చేసినప్పుడు వాడికి చాలా బాగా సమాధానం చెప్పావు. అప్పుడే సగం నీ అందానికైతే ఇంకో సగం నీ క్యారెక్టర్కి పడిపోయాను అన్నాడు సురేష్. అతడి మాటలకి సిగ్గుతో కళ్ళు కిందకి దించేసింది. ఇక అక్క నుండి ఇద్దరు కార్లో కూర్చొని ఇంటిదారి పట్టారు. కార్లో ఉన్నంతసేపు మౌనంగానే కూర్చుంది కావ్య. నీ ఫ్రెండ్తో బాగానే మాట్లాడతావు కదా కావ్య, నాతో ఎందుకు మాట్లాడట్లేదు? తల తిప్పి అతన్ని చూసి ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు సార్ అనింది. కనీసం నేను ఎలా ఉంటానో చెప్పు. అతని మాటకి మళ్ళీ మౌనం. ఇలా మౌనంగా ఉండి చంపకు, చెప్పు కావ్య, ఎలా ఉన్నాను? Super, average, below average? అలా ఏం కాదు సార్, మీరు చాలా హ్యాండ్సమ్గా ఉంటారు అనగానే అమ్మా ఇది చెప్పడానికి ఇన్నేళ్లుగా వెయిట్ చేస్తున్నానా అన్నాడు. నవ్వింది చిన్నగా. ఇంకా ఏమనిపించింది? ప్లీజ్ నేను ఆలోచించుకుని చెబుతాను సార్. పెళ్లి గురించి ఆలోచించుకుని చెప్పు. నన్ను చూస్తుంటే ఏమనిపిస్తుందో చెప్పడానికి ఏంటి సార్, మీరు మరీ ఇబ్బంది పెట్టేస్తున్నారు. ఓకే ఓకే, నీ నుండి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకూడదేమో అంటూనే కారు ఆపాడు. కావ్య కారు దిగి వెనక్కి తిరిగి, మిమ్మల్ని చేసుకోబోయే అమ్మాయి చాలా లక్కీ సార్ అనింది. ఆ మాటకి అతడి కళ్ళల్లో మెరుపు. ఆ మాట చెప్పి అక్క నుండి వెళ్తుండగా కావ్య అని పిలిచాడు. వెనక్కి తిరిగి చూసింది. అబ్బా, ఇలా చూసి నా గుండెని నీ వశం చేసుకున్నావు అనగానే వెంటనే కళ్ళు కిందకి దించింది. This is for you అంటూ డైరీ మిల్క్ తీసి కావ్య చేతిలో పెట్టాడు. దాన్ని తీసుకొని పరుగున అక్క నుండి వెళ్ళిపోయింది. క్రేజీ గర్ల్ అనుకుంటూ వెళ్తున్న ఆమెని నిమిషం చూసి అక్క నుండి వెళ్ళిపోయాడు. ఎస్వి మాన్షన్ ఇంట్లోకి రాగానే ఎదురుగా ఉండేది ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అన్ని రూమ్స్ చెక్ చేశాడు శ్రీ. శ్రీజ ఎక్కడా కనిపించలేదు. మామ్! ఏంటి నాన్న, శ్రీజ ఎక్కడికి వెళ్ళింది? ఏమోరా, రూమ్లో లేదా? లేదు మామ్. మనసుంటే మార్గం ఉంటుంది, ఎక్కడో ఒకచోట ఉంటుంది చూడు. అబ్బో, అత్త కోడలు కలిసి నాతో దాగుడు మూతలాడేస్తున్నారా?
అంతే అనుకో. అయితే ఓకే అంటూ ఎక్కడుంటావో నాకు తెలుసులే తింగరిబుచ్చి అనుకుంటూ రూమ్స్ అన్నీ వెతికి టెర్రస్ పైనకి వెళ్ళాడు శ్రీ. బుజ్జి మందారం ఎక్కడున్నావే అంటూ ముద్దుగా పిలుస్తుంటే ముసిముసిగా నవ్వుకుంటూ ఉంది. బంగారం ఎక్కడుంది? కనిపించట్లేదు. ఎందుకు దాక్కుందబ్బా? ఏదైనా స్పెషలా అనుకుంటూ వెళ్ళి పూల మొక్కల మధ్యలో దాక్కున్న శ్రీజని వెనక నుండి గట్టిగా హత్తుకుంటూ ఎక్కడుంది నా చిట్టి మందారం అంటుంటే వెనక్కి తిరిగి నేను నీకు ఎలా కనిపించాను శ్రీ? అంత చీకటిగా ఉంది కదా, మనసుంటే మార్గం ఉంటుంది కదా, అందుకే నా మనసు నీ ప్రేయసి ఇక్కడే ఉంది అని చూపించింది. సరే కానీ నువ్వెందుకు దాక్కున్నావే? ఎందుకంటే ముందు కళ్ళు మూసుకో. అబ్బో ఏదో పెద్ద సర్ప్రైజ్నే ప్లాన్ చేసినట్లున్నావు. పెద్దదేం కాదు, చిన్నదే కానీ హ్యాపీ ఫీల్ అవుతావు. ఓకే అంటూ కళ్ళు మూసుకున్నాడు శ్రీ. ఇక లైట్స్ ఆన్ చేసి ఓపెన్ అనింది. కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా ఎర్రగా పండిన గోరింటాకు చూసి వావ్ సూపర్బ్ అంటూ ఆమె చేతులని తీసుకుని తనివి తీరా చూసి ముద్దు పెట్టుకున్నాడు. చాలా అందంగా ఉంది బేబీ. Thank you Sri. ఇది చిన్న సర్ప్రైజ్నా? నాకు మాత్రం చాలా పెద్ద సర్ప్రైజ్. గోరింటాకు పెట్టుకుంటే ఆ గోరింటాకే అందం వచ్చేసింది, అంత బాగుంది అంటూ ఆమె చెయ్యి పట్టుకొని క్రెడిల్లో కూర్చొని శ్రీజని ఒడిలోకి తెచ్చుకొని వెనక నుండి దగ్గరగా అదుముకుంటూ గోరింటాకు పెట్టిన చేతులని సుతారంగా మీటుతూ ఆమె చేతుల నిండా ముద్దులు కురిపిస్తూ ఈ హ్యాపీనెస్ని ఎన్ని సంవత్సరాలు మిస్ అయ్యాను బేబీ. నువ్వు పక్కనుంటే ఈ లోకాన్ని మర్చిపోతాను. నీ ప్రజెన్స్ నన్ను ఎన్ని ప్రాబ్లమ్స్నైనా మర్చిపోయేలా చేస్తుంది. ఎన్ని బాధలైనా పడమని చెబుతోంది. నీకోసం ఎన్ని యుద్ధాలైనా చెయ్యమంటోంది. నీకోసం ప్రాణాలైనా పణంగా పెట్టమంటుంది అంటూ ఆమె మెడ మీద వెచ్చటి ముద్దు పెడుతుంటే పరవశంగా ఫీల్ అవుతూ అతని చేతిని తీసుకుని కిస్ చేస్తూ నాకు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు శ్రీ. ఎందుకో తెలుసా? నేనెప్పుడూ పొందలేని సంతోషానివి నువ్వయ్యావు. ఎలాంటి కష్టం రాని రోజులని నువ్వు తీసుకొచ్చావు. అమ్మా నాన్న ప్రేమని మనస్ఫూర్తిగా పొందలేని నాకు అన్నీ నువ్వే అయ్యి ఈ కొన్ని ఏళ్లలోనే నా ఊపిరిగా మారిపోయావు. ఇక నీ నుండి క్షణం కూడా దూరంగా ఉండలేనేమో అనిపిస్తోంది. నన్ను శాశ్వతంగా నీ దాన్ని చేసుకో శ్రీ అంటూ అతడి వైపు తిరిగి గట్టిగా హత్తుకుంటుంది శ్రీజ. లవ్ you ముద్దమందారం అంటూ ఆమెని గుండెలకి అదుముకుంటూ అన్నాడు శ్రీ. నువ్వేంటి శ్రీ నన్ను ముద్ద మందారం అంటున్నావు? మందరంలాగా కనబడుతున్నానా? మందార పువ్వు ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది, ఒకసారి అటు చూడు అంటూ ఎదురుగా కనిపిస్తున్న రెడ్ కలర్ ముద్ద మందారంని చూపించగానే ఆమె పెదవులు విచ్చుకున్నాయి. రియల్లీ సో బ్యూటిఫుల్ కదా అనింది.
వెరీ బ్యూటిఫుల్ అన్నాడు ఆమెనే చూస్తూ. నువ్వేంటి నన్ను చూస్తూ అంటావు? నేను ఆ ఫ్లవర్ గురించి చెబుతున్నా, నేను మాత్రం ఈ ఫ్లవర్ గురించి మాట్లాడుతున్నా అంటుంటే మోతి ముద్దుగా పెట్టి, పోశ్రీ నేను అంత అమాయకంగా కనబడుతున్నానా? చాలా అన్నాడు. సరే నేను షార్ప్ అని నిరూపించుకోవడానికి ఏం చేయాలో చెప్పు. ఏదైనా చేస్తావా? ఏదైనా చేస్తాను. అయితే కళ్ళు మూసుకొని నా పెదవులని అందుకోవాలి. ఏంటి పెదవులా? నోనో, నేను ఒప్పుకోను. ఇది తప్ప వేరే ఏదైనా చెప్పు, చేస్తాను అనింది శ్రీజ. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.